నీలా సరస్వతి స్తోత్రం అందరూ చదవమని చెప్తుంటారు. నీలా సరస్వతి స్తోత్రం ఎందుకు చదవాలి? మంత్రశాస్త్రం అనేక సరస్వతుల విద్యలను పేర్కొన్నది. ఆ మంత్రాది దేవతలు ఒకే సరస్వతి బహురూపాలతో ఉపాసించబడుతుంది. ఉదాహరణకి చింతామణి సరస్వతి, నకులీ సరస్వతి, శుక్ల సరస్వతి, నీలా సరస్వతి, ఇలా అనేక మంత్రాలు, తంత్రాలు మరి దేవతలు గోచరిస్తున్నాయి. ఇందులో కొన్ని శాంతమూర్తులు, భోగమూర్తులు, కొన్ని ఉగ్రమూర్తులు. ఈ మూడు విధాలుగా సాధకులను అనుగ్రహించే సరస్వతీదేవిని తప్పకుండా మనం ప్రార్థించాలి. ఉగ్రతా లక్షణంతో ఉన్న నీల సరస్వతి విద్యా వృత్తి వైపు నైపుణ్యాలను ప్రసాదించే తల్లి. ఈ మూర్తికి ప్రత్యేకంగా మద్రాసులో షోళంగనల్లూరులో అంటే ఓల్డ్ మహాబలిపురం రోడ్లో ఆలయం ఉంది. తప్పకుండా దర్శించండి నీలా సరస్వతి దేవాలయం. మరి చెన్నైలో ఓల్డ్ మహాబలిపురం రోడ్లో ఉంది, తప్పకుండా దర్శించండి. ఈ నీలా సరస్వతి ఈ స్తోత్రాన్ని ఏ విధంగా ధ్యానిస్తే మంచిది? మరి నీలాసర స్తోత్రాన్ని గనక ధ్యానిస్తే నైపుణ్య శక్తి పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. మరి సురసురార్చితే దేవి సిద్ధగంధర్వ సేవితే జాడ్యపాప హరే దేవి త్రాహిమాం శరణాగతం అంటారు. అంటే ఏంటి? సురసురారుల చేత, సిద్ధగంధర్వుల చేత ఓ నీలా సరస్వతీదేవి, నేను నిన్ను శరణు వేడుతున్నాను తల్లి, నా పాపాలని, నాలో అజాడ్యత్వాన్ని, సోమరితనాన్ని పోగొట్టి నన్ను కృతార్థుణ్ణి చేయమ్మా, నాకు సకల విద్యలు ప్రసాదించమ్మా, నాలోని నైపుణ్యాన్ని వెలికి తీయమ్మా అని చక్కటి ప్రార్థన. చూడండి ఎంత చక్కటి శ్లోకం. అలానే అజాడ్యము అనేది మనిషిని ఉన్నత స్థాయికి చేరటానికి అడ్డుపడుతుంది, అంటే ఎదగనివ్వదు, మనిషిని ఎదగనివ్వదు. అజాడ్యాన్ని జయించాలంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కావాలి. మరి ఇంకొక శ్లోకం ఉంది. జడానాం జడతాం హంత్రి భక్తానాం భక్తవత్సల మూఢతాం హరమే దేవి త్రాహిమాం శరణాగతం. దీని భావం ఏంటి? జడులలో జడత్వాన్ని హరించే తల్లి, నీ భక్తుల ఎడల పరమ వాత్సల్యాన్ని, కరుణా వర్షాన్ని కురిపించే తల్లి, నాలోని జన్మ జన్మలుగా గూడు కట్టుకున్న ఉన్న మూఢత్వాన్ని హరింపజేయమ్మా, నన్ను మహాపండితుణ్ణి చేయమ్మా, నాకు జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి, నిన్ను శరణు వేడుకుంటున్నాను అని చెప్పి ప్రార్థన చేస్తున్నాం. జడత్వం అంటే ఏంటి? అజ్ఞానము. మూఢత్వం అంటే ఏంటి? చెప్పినా వినని రకం మూఢుడు. కొంతమంది చూడండి, మనం ఎన్ని చెప్పినా సరే వినడు, వాణ్ణి మూఢుడు అంటారు, మూఢత్వం అన్నమాట. ఈ రెండు సాధారణ జీవనానికి, ఆధ్యాత్మిక జీవితానికైనా పెద్ద అడ్డంకులు. వీటిని పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కావాలి. అందుకనే నీలా సరస్వతి స్తోత్రం నిత్యం ఎవరైతే చదువుతారో అవన్నీ పోతాయి. మరి.